హాయ్ అండి, welcome back to my channel Anshi Ideas. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడైతే ట్రైపాడ్ పోయిందండి, ఆయాసం వస్తుంది, ఏం చేయలేను. సో Evening పూజ అయితే స్టార్ట్ చేశాను. సింపుల్గా పూజ అయితే చేసుకొని ఏదైనా కొద్దిగా ప్రసాదం తిందామనేసి, ప్రసాదం ఆల్రెడీ చేశానులేండి గోధుమ రవ్వతోని. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం అయితే మర్చిపోద్దు.
Evening పూజ కంప్లీట్ అయిన తర్వాత మొక్కలకి నీళ్ళు పోద్దామని వచ్చానండి. సో ఇది వీటికి వేసాను కానీ మర్చిపోతూ ఉన్నాను అనమాట. సో ఇంకా నీళ్ళు వేద్దాము అనేసి వేస్తున్నాను. ఒక్కటే బతికినట్టుంది, ఇంకో రెండు అయితే చనిపోయాయి. సో పూజకైనా పూస్తాయి అని అనుకున్నాను. సో వేరే మొక్కలు ఏమైనా చూడాలి. సో ఇవి పసుపు నీళ్ళలో ఉన్నాయి కదా, పూజకి వాడిన వాటర్ తెచ్చేసి మొక్కలకి అయితే వేసాను. సో ఇంక ఈవినింగ్ అయితే నేను గోధుమ ప్రసాదం చేశానండి. సో అదైతే ఇంకా పూజలోని పెట్టేసి ఆ తర్వాత నేను పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత తీసుకుంటాను. సో అంటే ఇది Evening టైం పూజ అనమాట. సో కొంచెం ఆ మార్నింగ్ ఎలాగా సరిగా తీయలేదు, తీయడం అవ్వలేదు. సో ట్రైపాడ్ పోవడం వల్ల కొంచెం అన్నీ రెడీ చేసుకున్న తర్వాత సో చూపిస్తున్నాను అనమాట. పూజ అయ్యాక అని చెప్పాను కదా, లేదు చేసేటప్పుడే చూపిస్తున్నాను. సో ఇంకా మెల్లిగా అంతా కూడా అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాను. ఇది వీడియో పెట్టి పార్ట్ వన్ మార్నింగ్ పూజ అయితే పెట్టి ఫోర్ డేస్ అయిపోతున్నట్టుంది. తర్వాత మళ్ళీ నాకు కుదరలేదు. సో అంటే ఆ పని అవ్వట్లేదు, దానికోసం అయితే అవ్వలేదు. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే నేను మొక్కల దగ్గర మట్టి తీసుకుని ఇలా శివలింగం చేసుకున్నాను. ఈవినింగ్ టైంలో చేసుకుంటే మంచిదనేసి. సో దీన్ని ఏమంటారు, పార్థివలింగం మట్టితో చేసుకుంటే మంచిదంట కదా. మన ఇంట్లో లేకపోతే ఇలా మట్టితో చేసుకున్నా కూడా చాలా మంచిది. నేనైతే ఇంకా ఇలా మొక్కల దగ్గర మట్టి తీసుకొచ్చుకుని ఆఫ్టర్నూన్ చేసి పెట్టుకున్నాను. సో ఎలాగ ఫాస్టింగ్ కాబట్టి మనమంతా కూడా సో శుభ్రంగానే ఉంటాం కాబట్టి పూజ మళ్ళీ ఏ టైంలో సర్దుకున్నా పర్వాలేదు, ఫాస్టింగ్ ఉంటాము, నీట్గా ఉంటాం కాబట్టి. అదే మనకి నాన్ వెజ్ టైంలో అయితే ఇంకా వంట చేసిన తర్వాత ఇంక పూజ సామాన్లు అయితే ముట్టుకోను. సో ఈరోజు అంతా ఫాస్టింగే కాబట్టి ఇంకా ఆఫ్టర్నూన్ జిగురు మట్టి తెచ్చుకుని చేసుకుని, సో అది కొంచెం ఆరిన తర్వాత ఈవినింగ్ టైంలో అంటే కొంచెం మన దగ్గర ఏముంటే అవి ఏంటి, ఆవు పాలు, పెరుగు, పంచదార, ఇంకా చెరుకు రసము, పంచదార, బెల్లం, పాకం, మన ఇష్టం ఏది ఉంటే అది ఐదు రకాలు కానీ మూడు రకాలు కానీ పెట్టుకొని అభిషేకం చేసుకోవడమే. ఆవు నెయ్యి ఒకటి. సో ఫస్ట్ అయితే హెడ్ బాత్ చేసి వచ్చేసిన తర్వాత నేను ఇంకా డ్రెస్ ఏం వేసుకోవాలనిపించింది, ఇప్పటికే చాలా డ్రెస్సులు ఇంకా వాష్ చేయడానికి సరిపోతుందని ఇంకా నైటీ వేసేసుకున్నాను. ఇంకా నైటే కదా అనేసి దట్టు శివాలయం వెళ్ళడానికి కూడా ఖాళీ ఉండదనేసి ఇంకా వెళ్ళలేదు. సో నెక్స్ట్ డే వెళ్దాంలే అనేసి. సో ఇంకా ఇంక ఇంటి దగ్గర ప్రశాంతంగా పూజ చేసుకోవడానికి మనకి ఎక్కువ టైం ఉంటుంది కాబట్టి సో ఇంటి దగ్గరే చేసుకున్నాను అనమాట. సో పిల్లలకి వాళ్ళకి ఏదో తినడానికి పెట్టేసిన తర్వాత నేను ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే నేను రెగ్యులర్గా ఈవినింగ్ టైంలో దీపం పెట్టుకుంటాను. ఆ దీపం అయితే పెట్టేసుకుని ఇంకా ఇంకా శివ శివుని దగ్గర అయితే నేను శివుడికి ఇష్టమైన నారికేళ్ళ దీపం అంటారు కదా, కొబ్బరికాయ దీపం, పిండి దీపం ఇలా పెట్టేసుకుని సో మన దగ్గర ఏముంటే అది ఆవు పాలు పెరుగుతో నేను కొంచెం పూజ చేసేసుకున్నాను అనమాట. సో నాకైతే ఆ రోజు ఈవినింగ్ కొంచెం ప్రశాంతంగా అనిపించింది. సో మనం ఏదైనా డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు ఇలా ప్రశాంతంగా పూజ చేసుకుంటే కొంచెం బ్రెయిన్ రిలాక్స్ ఉంటుంది. సో ఇలా నాకు సర్దుకోవడం అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఆ రోజు ఇంకా ఫ్లవర్స్ ఎప్పుడు కన్నా ఈ రోజు అయితే తక్కువ ఉన్నాయి, ఫ్లవర్స్ ఉంటే ఇంకా మంచిగా అనిపించేది. సో ఇంకా శివరాత్రి కదా, ఫ్లవర్స్ అయితే బాగా చాలా రే కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. సో ఇంకా నేను ఎక్కువ తీసుకురాలేదు, ఉన్న వాటితోనే అడ్జస్ట్ అయిపోయాను. సో ఆ రోజు ఎప్పుడు పంపించి మా అమ్మ కూడా పువ్వులు పంపించలేదు ఖాళీ లేక. సో లేదా లేకపోతే ఇంకా ఎక్కువగా మంచిగా అనిపించేది. మనకి ఎప్పుడు పూజ మందిరంలో పువ్వులు ఎక్కువ ఉంటేనే నిండుగా కనిపిస్తుంది. నేను ఆవు పాలు, పెరుగు, పంచదారతో నేనైతే చేసుకున్నాను అనమాట. సో మనకి చీమలు పడతాయన్న ప్రాబ్లం ఏముండదు. నాకేంటో నాకు అసలు ఒక్క చీమ కూడా పట్టిందే లేదు. సో పంచదార, పెరుగు, పాలు వేసినా సరే ఎటువంటి చీమలు పట్టలేదు, అదేంటో తెలీదు. లేదంటే మనకి పంచదార ఉంటే డెఫినెట్గా చీమలు పడతాయి కానీ. సో అంత మంచిగానే అయింది. ఇంకా అలా మనం ఇలా లాస్ట్ అయితే శుద్ధమైన గంగాజలంతో వేసేసుకుని, అంటే మనకి ఇంట్లో శివలింగం సో స్ఫటిక ఏదో ఉంటే దానికి ఇంకా మంచి, దానికైతే అంత అలా ఉండదు. మనం లాస్ట్ను శుద్ధ జలంతో కడుగుతాము. సో ఇంకా ఇలా ఓం నమః శివాయ అనుకుంటూ పూజ అంతా చేసుకున్న తర్వాత ఫైనల్ అయితే పూజ అయితే అయిపోయిందండి. సో నాకు ఇలా మంచిగా కనిపిస్తుంది కదా పూజ మందిరం అయితేను. సో ఇంకా కాసేపు ఆగి.
పూజ అయితే కంప్లీట్ అయిందండి. సో మా వాళ్ళకి పెట్టాను ప్రసాదం, ఇంకా నేను తీసుకోలేదు. సో ఫస్ట్ వాళ్ళకి పెట్టిన తర్వాత తినడం అలవాటు అనమాట. పిల్లలు ఉంటే అంతే కదా, ఫస్ట్ వాళ్ళకి పెట్టేసి తర్వాత అయితే నేను హాయిగా కూర్చొని తింటాను. టైం అయితే సెవెన్ అవుతుంది. సో పూజ అయితే అయిందనమాట. అసలు ఎప్పటి వరకు మెలకువగా ఉండాలో చూడాలి. సో శివ అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలియదు కానీ చెప్తున్నాను అనమాట. సో చూడాలి ఈ వ్లాగ్ ఇంకా కంటిన్యూ చేస్తానా లేదా అనేసి. సో స్కిప్ చేయకండి.
సో హెయిర్ అయితే ఫ్రీజీ ఫ్రీజీగా పిచ్చి పిచ్చిగా అయిపోయింది. సో ఈ పక్కనే మాకు టెంపుల్ కాబట్టి భజన జరుగుతుందండి, నైట్ అంతా జరుగుతుంది. సో ఎవరైనా తోడు ఉంటే మనం ట్వెల్వ్ వరకు కూర్చుంటాము. కాకపోతే మా లూసీ నాకు తోడుగా ఉంది, నేను బయట ఉంటే బయట ఉంది. సో మా వాళ్ళు అయితే పడుకున్నారు. సో ఇంకా ట్వెల్వ్ వరకు మేనేజ్ చెయ్యాలి. హాల్లో ఫ్యాన్ వేసుకోవడానికి కూడా ఉండదు, ఎందుకంటే అఖండ దీపం వెలుగుతుంది కాబట్టి వేయడానికి ఉండదు. నాకేమో శివరాత్రి రోజునే టూ థర్టీకి మేము లేచి స్నానానికి వెళ్ళాం కాబట్టి సో ఇంకా నిద్ర ఆగట్లేదు, బట్టలు ట్రై చేయాలి. సో ఆ పైన దేవుని దయ మనం ఓపిక ఉన్నంత వరకునే చేస్తాం కదా. ఈ హెయిర్ ఏమో ఆరలేదు, ఫ్రిజీ ఫ్రిజీగా ఉంది, పిచ్చి పిచ్చిగా ఉందన్నమాట. సో it literally ఇప్పుడు టైం నైన్ థర్టీ అంత అవుతుంది. నేను ఇప్పటికి కూడా తినలేదనమాట, నాకు ఆకలి అనిపించలేదు. ప్రసాదం చేసింది పిల్లలకి, మా వారికే పెట్టేశాను. కొంచెం పూజ మందిరంలో ఉన్నది తీసుకుని తిందామనేసి ఇప్పుడు నైన్ థర్టీకి వాళ్ళందరూ పడుకున్న తర్వాత తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు డ్రింక్ కూడా తెప్పించుకున్నాను, జడ అయితే అల్లేసుకున్నాను. ఇంకా నైట్ పిచ్చి పిచ్చిగా ఉంది, ఉన్న జుట్టు కూడా ఊడిపోతుంది అనేసి సో డ్రింక్ తెప్పించుకుని కూడా నేను తాగిందే లేదు. సో ఈవినింగ్ టీ పెట్టుకుని తాగేసాను అంతే. ఇప్పుడు దీన్ని తాగి ప్రసాదం తింటానమాట. సో బట్ పూజ అయితే నేను లాస్ట్ మినిట్ వరకు నా చేసుకుంటానా లేదా అనుకున్నాను. బట్ అన్నీ తెచ్చుకొని ప్రశాంతంగానే ఆ రెండు పూటలు కూడా చేసుకోగలిగాను. సో మంచిగానే అనిపించింది. సో ఆ శివుని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ సో ఇంకా డ్రింక్ తాగేసి ప్రసాదం తినేసి ఇంకా కాసేపు అలాగ కూర్చోవడమే ట్వెల్వ్ అయ్యే వరకు మేనేజ్ చేయాలి. సో అంతే అండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎంత నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదు. మరొక మంచి వీడియో కలిసి.